నీతిమాలిన వాళ్ళ నీతికథలు సిరీస్లోని రొమాంటిక్ క్రైమ్ కథ ఆమె అందం వెనక అగమ్యగోచరం. రచన Duriki Mohan Rao. సెల్యూట్ చేసిన పవిత్రన్ ఎంతో వినయంతో చెప్పండి సార్ అన్నాడు. ఉన్నతాధికారి రత్నకుమార్ కూర్చోమని సైగ చేసి ఓ ఫైల్ అతనికిచ్చాడు. పవిత్రన్ ఫైల్ తిరగేస్తుంటే అధికారి కొత్త సీఎం పేరును హిట్ లిస్టులో చేర్చినట్లు ఇంటెలిజెన్స్ ద్వారా సమాచారం వచ్చింది. ఇది ఆందోళన కలిగించే విషయం కాదు. కానీ ఆ కమిటీకి సాయన్న అలియాస్ మల్లికార్జున్ నాయకత్వం వహిస్తున్నట్లు తెలిసింది. అదే ఆందోళన కలిగించే విషయం. అతను ఇప్పటి వరకు అతను చేపట్టిన ఆరు అటాక్లు విజయవంతమయ్యాయి అని ఆందోళనగా అన్నాడు. సాయన్న మీద పది లక్షల రివార్డు ఉంది కదా సార్ అని కనుబొమ్మలు ముడిచి అడిగాడు. దాన్నిప్పుడు పాతిక లక్షలు చేస్తున్నాను. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో మాకు అనవసరం. ఈ ఎస్ఎంఎస్ ఆపరేషన్ విజయవంతం చేయాలి అని ఆదేశించలేదు, బతిమిలాడుతున్నట్లు చెప్పాడు. పవిత్రన్ చిన్నగా నవ్వి, ఇప్పటి వరకు నేను ముప్పై వరకు ఎన్కౌంటర్లు చేశాను సార్. నేను కూడా ఎప్పుడూ ఫెయిల్యూర్ కాలేదు సార్ అని గర్వంగా చెప్పాడు. ఇది వేరు. నువ్వు చంపడానికి వెళ్లేది మనిషిని కాదు, యముణ్ణి అని హెచ్చరించాడు. ప్రతివాడికి కొన్ని బలహీనతలుంటాయి సార్. ఇతని బలహీనత గురించి చెప్పండి చాలు అని నవ్వాడు. అతని బలహీనత అని చెప్పను, కాని అతని బలం మాత్రం అతని భార్య రామలక్ష్మి. మల్లికార్జున్ని ఆమె ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. ఆమె మీద ఈగ వాలితే మల్లికార్జున్ ఆ ఈగనే కాదు, ఆ ఈగను పుట్టించిన దేవుణ్ణి కూడా చంపేస్తాడు. ఆమెకు అతని ప్రతి కదలిక తెలుసు. ఆమె సలహా తీసుకొనిది ఏ పని చేయడు అని చెప్పాడు. అయితే నేను నా పరిశోధన ఆమె నుంచే మొదలు పెడతాను అని అన్నాడు. వద్దు, అది చాలా ప్రమాదకరం. మల్లికార్జున్ రిక్కీ నిర్వహించే అవకాశాన్ని, వాళ్ళను పట్టుకునే అవకాశాన్ని నువ్వు కోల్పోతావు. పైగా ఆమెను కదిలించావంటే వాళ్ళు మరింత జాగ్రత్త పడతారు అని మందలించాడు. సార్, పెళ్లి చేయడం వరకే పురోహితుడి బాధ్యత. ఆ దంపతుల్ని దగ్గరుండి కాపురం చేయించాల్సిన అవసరం లేదు. వస్తాను అని జవాబు కోసం ఎదురు చూడకుండా ఆ ఫైల్ తీసుకుని సెల్యూట్ చేసి వెనక్కి తిరిగాడు. అతని మీద అతనికున్న నమ్మకానికి ఆఫీసర్ ఆశ్చర్యపోయాడు. చింతలపల్లె మట్టి రోడ్డున్న చిన్న పల్లెటూరు. మల్లికార్జున్ వల్ల ఆ ఊరి పేరు అందరికీ తెలిసింది. రాష్ట్రంలో ఎక్కడ ఏ దొమ్మి కేసు జరిగినా ముందుగా పోలీసులు ఆ ఊరి మీద పడ్డం పరిపాటి. ఎప్పట్లాగే ఆ ఊరు జనం కంటే పోలీసులు ఎక్కువ మంది వచ్చి ఆ ఊరిని చుట్టుముట్టారు. పోలీసుల్ని ఇంటి బయటే నిల్చొమ్మని పవిత్రన్ ఒక్కడే ఇంట్లోకి వెళ్ళాడు. పెంకుటింట్లో కూర్చుని భోంచేస్తున్న రామలక్ష్మికి అలాంటిది కొత్త కాదు. రంగు వెలిసిన పాత చీర, పాత జాకెట్ వేసుకుని తైల సంస్కారం లేని జుట్టుతో భయపడకుండా కూర్చుంది.
నీ మొగుడు సాయన్న అలియాస్ మల్లికార్జున్ ఎక్కడున్నాడో తెలుసానే అని పవిత్రన్ కోపంగా అడిగాడు. సింహం ముందుగా గర్జించి భయపెడుతుంది. పోలీసులు ముందుగా తిట్టి భయపెడతారు. సంస్కారం అనేది వాళ్ల దరిదాపుల్లో ఉండదు. పులులను చూసిన ఆమె పిల్లికి ఎందుకు భయపడుతుంది? అలాంటి ఐపీఎస్ ఆఫీసర్లను ఆమె చాలామందిని చూసింది. కాబట్టి నింపాదిగా భోంచేస్తూ నాకు తెలీదు అని నిర్లక్ష్యంగా జవాబు చెప్పింది. సామాన్యంగా సార్ అంటారు, ఆమె అనదు. మర్యాదగా చెప్తావా లేక నాలుగు తన్నమంటావా అని పోలీస్ బెల్ట్ తీసి హెచ్చరించాడు. అలాంటి దెబ్బలు తినడంలో తర్పీదు తీసుకున్న శరీరం ఆమెది. ఏమాత్రం చలించకుండా నీ పోలీస్ ప్రతాపం జేబు దొంగల మీద చూపించు, నా మీద కాదు, బయట నిలబడి మాట్లాడు అని హెచ్చరించింది. అతని కోపం సర్రున ఎగబాకింది. మగాడి కాలర్ పట్టినట్లు ఆమె జాకెట్ని గట్టిగా పట్టి కుదుపుతూ నిజం చెప్తావా లేక చెంప పగలగొట్టనా అని హెచ్చరించాడు. అక్కడ్నుంచి మొదలయ్యే ఇంట్రాగేషన్ పోలీసులు లాకప్లో వేసి థర్డ్ డిగ్రీలో చావగొడతారు. నిజం చెప్పకపోతే చట్టాలను పక్కన పెడతారు. సున్నితమైన మర్మాంగాల్లోకి ట్యూబ్లను గుచ్చి పెట్రోల్ పోసి మంట పుట్టిస్తారు. ఐస్ గడ్డల మీద నగ్నంగా పడుకోబెడతారు. చెప్పుకోలేని కృత్యాలు చేస్తారు. చూపించుకోలేని చోట వాతలు పెడతారు. ఆమె వాటిని కూడా తట్టుకుంది. ఆమె గర్భవతిగా ఉండగా అలా హింసించారు కాబట్టి కడుపు జారిపోయింది. అందుకే ఆమెకి ఆ పోలీస్ వ్యవస్థ మీద కడుపు కాలుతుంది. ఆమె ఒంటి మీద చేయి వేసిన వాణ్ణి మల్లికార్జున్ చంపకుండా వదలడు, అది వేరే విషయం. ఆమె ఆశ్చర్యపోయింది. అతని కళ్ళలోకి వింతగా చూసి లేడీ కానిస్టేబుల్తో ఓ ఆడదాన్ని ఇంట్రాగేషన్ చేయాలని తెలీదా అని నిలదీసింది. అతను పిడికిలితో జాకెట్ని మరింత బిగించి నలుపుతూ, చట్టం గురించి మాట్లాడే నువ్వు చట్టం వ్యతిరేక పనులు ఎందుకు చేస్తున్నావే? సీఎంని చంపే హక్కు నీ మొగుడికి ఏ చట్టం ఇచ్చింది అని నిలదీశాడు. ఆమె జవాబు చెప్పగలదు, కాని ఒక్క ముక్కలో చెప్పే జవాబు కాదది. అతను ఏమాత్రం తగ్గకుండా ఆమెను నలుపుతూ, ఎవడో బ్రిటిష్ వాడు మహాత్మా గాంధీని తిడుతూ అసలు నువ్వు దేశభక్తుడివే కాదు, నిజంగా నువ్వు దేశభక్తుడివైతే పెళ్లి పెటాకులు లేకుండా దేశం కోసం రాత్రి పగలు బ్రహ్మచారిలా బతికేవాడివి. కాని పొద్దంతా ఉద్యమం చేసి చీకటి పడగానే నీ భార్య పక్కలో పడుకుని పిల్లల్ని కంటున్నావు అని అన్నాడు. అప్పుడు గాంధీ నవ్వి, నేను నా దేశానికి స్వతంత్రం తీసుకొచ్చేదే నా పిల్లల కోసం. స్వేచ్ఛగా తిరిగే దేశాన్ని నా పిల్లలకు ఇవ్వడానికే ఈ ఉద్యమం. నా పిల్లలు లేనిదే నా దేశం ఎక్కడుంది అని అన్నాడు. నెహ్రూ లాంటి వాళ్ళు కూడా పెళ్లి చేసుకుని రాత్రిలు భార్యలతో కాపురం చేసి పిల్లల్ని కనేవారు. అందుకే నెహ్రూ పెళ్లి చేసుకుని ఇందిరను కన్నాడు. ఇందిరాగాంధీ పెళ్లి చేసుకుని ఇద్దరు కొడుకుల్ని కన్నది. ఆ కొడుకులు కూడా కొడుకుల్ని కన్నారు.
జీవితమంటే ఉద్యమం కాదు. ఉద్యమం జీవితంలో ఒక భాగం. మనిషి బతకడానికి తినాలి, కాని తినడానికే బతకకూడదు అన్నాడు. ఆమె ఆశ్చర్యంగా చూస్తూ కళ్ళు మూసుకుంది. మీలాంటి ఉద్యమకారులు సమాజాన్ని మార్చవచ్చు, కాని ఆ ఫలితాలు మీ పిల్లలు అనుభవించేలా చూసుకోండి. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని అన్నాడు గురజాడ. కాని సమాజమంటే మనుషులు కాదు, మన కుటుంబం అని నెల్సన్ మండేలా అన్నాడు. ముందు మన కుటుంబం బాగుపడితేనే మన సమాజం సుఖపడినట్లే. మన పిల్లలు సుఖపడితే సమాజం సుఖపడినట్లే. ఈ సమాజం బాగుండాలని నేను కూడా అడవుల్లో తిరుగుతాను. కానీ చీకటి పడగానే నా పెళ్ళాం పక్కలో పడుకుంటాను. పడుకోక తప్పదు, ఎందుకంటే ఆమె ఓ ఆడది. ఆమెకు కోరికలుంటాయి. ఓ మగాడిగా, ఓ మొగుడిగా ఆమె ఆడతనాన్ని నేను సుఖపెట్టాలి. అది మగాడిగా, మొగుడిగా నా కనీస బాధ్యత. ఇద్దరు పిల్లల్ని కన్నాను. వాళ్లకు మంచి సమాజాన్ని అందించాలని ఇలా ప్రాణానికి తెగించి నీ మొగుడితో కాలు దువ్వుతున్నాను అని అన్నాడు. ఆమె వింటోంది, కాని కళ్ళు మూసుకొని. ధ్యాస ఎక్కడో ఉంది. నీ మొగుడు అడవిలో సుఖపడలేడు. నిన్ను సుఖపెట్టడానికి ఇంటికి రాడు. ఈ పదేళ్ల కాపురంలో కనీసం పది రాత్రులు నీ మొగుడితో సుఖంగా దాంపత్యం చేశావా? నీ సుఖ సంతోషాల కోసం ఓ మొగుడిగా వాడు ఒక్కరోజైనా ఆలోచించాడా? అతను నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? నువ్వింకా అతన్ని నీ మొగుడని ఎందుకు కొలుస్తున్నావు? నిన్ను సుఖపెట్టలేనప్పుడు నీకు విడాకులివ్వచ్చుగా. గడ్డివాముకాడి కుక్కలా వాడు సుఖపడడు, నిన్ను సుఖపడనీయడు. ఇలాంటి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుని ఇంట్లో ఆవును కట్టినట్లు పెళ్ళాన్ని పసుపు తాడుతో కట్టేస్తారు. ఆమెను ఒంటరిదాన్ని చేసి అడవుల బాట పడతారు. మీది అరణ్యరోదన. ఉద్యమం చేయడం తప్పని చెప్పను, కానీ ఇలాంటి వాళ్ళు పెళ్లి చేసుకోవద్దు. చేసుకుంటే ఉద్యమంలో చేరొద్దు. ఉద్యమకారుల సానుభూతి పరురాలుగా ఆలోచించకు, ఓ ఇల్లాలిగా ఆలోచించకు, కానీ ఓ ఆడదానిలా ఆలోచించు. ఆడపుట్టుక ఎందుకు పుట్టావో ఆలోచించు. ఓ ఆడదానిగా నీ సుఖాల గురించి ఆలోచించు. పిల్లల్ని కనలేని నీ గొడ్రాలితనం గురించి ఆలోచించు. ముండమోసిన ముత్తైదువులా ఎందుకు బతుకుతున్నావో ఆత్మపరిశీలన చేసుకో అంటూ మందలించాడు. ఆమె వింతగా చూస్తోంది. నీ మొగుడి మీద నీకు ప్రేముంటే, నీకు ఉద్యమం పట్ల, ఉద్యమకారుల పట్ల గౌరవముంటే నువ్వు కూడా అడవిలోకి వెళ్ళు. నువ్వు తుపాకీ పట్టి ప్రమోషన్ కొట్టేయకపోయినా కనీసం తల్లిగానైనా ప్రమోషన్ కొట్టేస్తావు. ఈ సమాజాన్ని వాడు ఉద్ధరించకపోయినా కనీసం నీ వంశాన్నైనా ఉద్ధరిస్తాడు. అతను ఏం ఆశించి నీతులు చెప్తున్నాడో కాని చెప్పేదానికి చేసేదానికి పొంతనలేదు. నలపరాని చోట నలుపుతున్నాడు. సీత రాముణ్ణి ప్రేమించింది, అందుకే రాముడితో పాటు అడవికి వెళ్ళింది. నిజానికి ఆమె అడవికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఊర్మిళ లక్ష్మణుణ్ణి పెద్దగా ప్రేమించలేదు, అందుకే అడవికి వెళ్ళలేదు.
నాకు తెలిసి ఉద్యమకారుల భార్యలు ఊర్మిళలా బతుకుతున్నారు, సీతలా బతకడానికి ఇష్టపడరు అని అన్నాడు. ఆమె మెదడు మొద్దుబారిపోయి ఊపిరి గట్టిగా పీలుస్తోంది. రాముడు సీతతో పద్నాలుగేళ్లు అడవిలో కాపురం చేశాడు. ఆ తర్వాత రావణుడు ఆమెను ఎత్తుకెళ్లి పదకొండు నెలలు లంకలో బంధించాడు. రాముడు రావణుని చంపి సీతను ఆ చెర నుంచి విడిపించి అయోధ్యలో తిరిగి కాపురం పెట్టాడు. సీతకొచ్చిన కడుపుని బట్టలుతికేవాడు నిందించాడు. వెంటనే రాముడు గర్భవతిగా ఉన్న సీతను అడవిలో వదిలేశాడు. ఇది నీకు తెలిసిన రామాయణం. కాని నీకు తెలియని కొత్త విషయం చెప్పనా? ఇదెక్కడి అన్యాయమని ఆంజనేయుడు ఏడుస్తూ రాముణ్ణి నిలదీశాడు. అప్పుడు రాముడు బాధతో, సీతతో నేను అడవిలో పద్నాలుగేళ్లు కాపురం చేశాను. అప్పుడు రాని కడుపు ఆమె లంకకు వెళ్ళాక ఎలా వచ్చిందని జనం నిలదీస్తే ఏం జవాబు చెప్పాలి అని అన్నాడు. ఆమె ఉలిక్కిపడి చూసింది. రామాయణం గొప్ప కుటుంబ కావ్యం. తోడే కొద్దీ కొత్త విషయాలు తెలుస్తుంటాయి. నీ మొగుడు కూడా రాముళ్లాంటివాడే. కాని నీ మొగుడి వల్ల కడుపొచ్చినా సమాజం మిమ్మల్ని అనుమానించే అవకాశముంది. తేడా ఒక్కటే, మిమ్మల్ని అడవికి పంపరు, వాళ్ళు అడవుల్లోంచి రారు కాబట్టి అని అన్నాడు. ఆమె ఆలోచనలో పడింది. తన మొగుడి గురించి కాదు, మగాళ్ల మనస్తత్వం గురించి. రామాయణం మారదు. ఆ రామాయణం అమల్లో ఉన్నంతవరకు మగాళ్ల మనస్తత్వం కూడా మారదు. నువ్వు చదువుకున్న దానివి, నీకు సైంటిఫిక్గా చెప్తాను. పొద్దున్నే లేచి నీళ్లతో నోటిని పుకిలిస్తే సరిపోదు. పేస్ట్ పెట్టి బ్రష్తో నోటిని శుభ్రంగా తోమాలి. లేకపోతే పళ్ళు పాచిపోయి ఆ తర్వాత పుచ్చిపోతాయి, ఆ తర్వాత ఊడిపోతాయి. ఎంగిలి నీళ్లు తాగితే రెండు మూడు రకాల రోగాలే వస్తాయి. కాని అసలు పళ్ళే తోముకోకపోతే సకల రోగాలు వస్తాయి. ఆడదాని శరీరం కూడా అంతే. ఆమెకు ఏ సుఖం లేకపోయినా దాంపత్య సుఖముండాలి. పరాయి మగాడితో కులికితే రెండు మూడు రకాల రోగాలొస్తాయి. కాని పెళ్లి తర్వాత కూడా కన్నెలా బతికితే సకల రోగాలొస్తాయి. సూర్యుడి చుట్టూ భూమి తిరిగినంతకాలం, భూమి చుట్టూ చంద్రుడు తిరిగినంతకాలం ఆడది మగాడి చుట్టూ, మగాడు ఆడదాని చుట్టూ తిరగాల్సిందే. ఇది కామం కాదు, ప్రకృతి ధర్మం. అడవిలో పశువులు కూడా దీన్ని పాటిస్తాయి. కాని అడవిలో ఉండే ఉద్యమకారులకు మాత్రం అర్థం కాదు. సంసారం వేరు, సమాజం వేరు, తీర్థం వేరు, ప్రసాదం వేరు. రెండింటినీ కలపడమంటే రెండు పడవల మీద ప్రయాణం చేయడం లాంటిది. గమ్యం చేరలేము. ముందు నువ్వు నీ వ్యక్తిగత జీవితానికి ఎంతవరకు న్యాయం చేస్తున్నావో ఆత్మపరిశీలన చేసుకో. బొట్టు పెట్టుకున్న విధవరాల్లా ఎంతకాలం బతకాలో, ఏ సమాజం కోసం నీ కోరికలను త్యాగం చేస్తున్నావో ఆలోచించు. నిన్ను గౌరవించని ఈ సమాజం కోసం ఎందుకు త్యాగం చేస్తున్నావో ఆలోచించు. ఓ లాయర్, ఓ ఇంజనీర్, ఓ డాక్టర్, ఓ నాయకుడు తన విజిటింగ్ కార్డు మీద తమ హోదాని గర్వంగా ముద్రించుకుంటారు. కానీ ఓ నక్సలైట్ మాత్రం తన విజిటింగ్ కార్డు మీద ఇప్పటి వరకు మావోయిస్ట్ అని ముద్రించుకోలేకపోయాడు. ఏ రోజైతే తన విజిటింగ్ కార్డు మీద మావోయిస్ట్ అని గర్వంగా ముద్రించుకుంటాడో అప్పుడే మీ ఉద్యమానికి గౌరవం పెరుగుతుంది. అతను ఎలాగో ఆలోచించడు. అతను పట్టుకున్న కుందేలుకు మూడు కాళ్ళని వాదించే రకం. ఓ పోలీస్ ఆఫీసర్లా చెప్పడం లేదు, ఓ మగాడిగా చెప్తున్నాను అని మందలించాడు.
ఆమెకు చాలా ఆసక్తిగా ఉందా వాదన. మునుపెన్నడూ వినలేదు. అతను పెడుతున్న హింసకు ఆమెకు కసి పెరుగుతోంది. ఆమె జవాబు చెప్పలేదు. చెప్పాలని లేదు. అతని మాటలు ఇంకా వినాలనుంది. అతని హింస ఆమెను బాధించలేదు. అతను ఆమెను అసహనంగా చూస్తూ, ఇప్పటికైనా వాడెక్కడున్నాడో నిజం చెప్పు, లేదా అని కడసారిగా హెచ్చరించాడు. ఆమె జవాబు చెప్పలేదు. చెప్పాలని ఆమెకు లేదు. అతను కసిగా, మీరు మార్రే, మీరు మారతారు అనుకోవడం నా మూర్ఖత్వం అని ఆమెను వదిలేశాడు. ఆమె బిగబట్టిన ఊపిరి అప్పుడు వదిలింది. నేలమీద అన్నం పళ్ళెముంది. ఆమెను కసిగా చూస్తూ ఆమెను రెచ్చగొట్టాలని కావాలనే ఆమె ముందు ప్యాంట్ విప్పి ఆ అన్నంలో మూత్రం పోశాడు. తన మగ అహంకారాన్ని చూపాడు. ఆమె గుడ్లప్పగించి చూస్తోంది. అవాక్కయింది. అక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఆ తర్వాత అతను ఆమెను గర్వంగా చూసి ప్యాంటు పైకి లాక్కుని బెల్ట్ పెట్టుకుని వెనక్కి తిరిగాడు. బాగా చలించిన ఆమె, ఈరోజు రాత్రి పది గంటలకు నా మొగుడు ఇక్కడికి రాబోతున్నాడు. నువ్వు నిజంగా మగాడివైతే ఒక్కడివేరా, నీ మగతనమేంటో చూపించు అని తొడగొట్టినట్లు సవాలు విసిరింది. రాత్రి పది కాలేదు. సివిల్ డ్రెస్లో ఉన్న పవిత్రన్ ఊరికి కిలోమీటర్ దూరంలో జీప్ ఆపాడు. ఇంజన్ ఆపి లైట్లు ఆర్పేశాడు. ఆ ఊరిలో మొరిగేందుకు కుక్కలు కూడా లేనట్లు ప్రశాంతంగా ఉంది. చేతిలో రివాల్వర్ పట్టుకుని దుప్పటి కప్పుకొని చెట్ల పొదల సందుల్లోంచి ఊరిలోకి వచ్చాడు. వీధి లైట్లను కూడా నోచుకొని ఆ ఊరు ప్రశాంతంగా నిద్రపోతుంది. ఇళ్ల తలుపులు మూసున్నాయి. తలుపు తట్టినా పోలీసులు వచ్చి నానా ప్రశ్నలు వేస్తారని తలుపులు తీయరు. ఎందుకైనా మంచిదని రామలక్ష్మి ఇంటి దొడ్డిదారి వైపు నడిచాడు. దుప్పటి కప్పుకొని చెట్ల పొదల్లో నక్కబోయాడు. తలుపు తెరిచే ఉంది, లోపలికి రా అని రామలక్ష్మి గొంతు గుసగుసలాడింది. అంత చీకట్లో కూడా ఆమె ఎలా చూసిందో అర్థం కాలేదు. ఆమె మొగుడు వచ్చాడో వస్తాడో తెలీదు. రివాల్వర్ పట్టుకుని మెల్లిగా తలుపు తోశాడు. లోపల్నుంచి గడియవేసిలేదు. అతను ఆశ్చర్యపోలేదు. ఆహ్లాదంగా చూశాడు. అతని పాచిక ఫలించింది. గుడ్డి దీపం మసక వెలుగులో పట్టుచీర కట్టిన రామలక్ష్మి తలనిండా పూలు పెట్టుకుని అభిసారికల అరమోడ్పు కన్నులతో ఎదురుచూస్తోంది. ఉదయం చూసిన ఆమెకు ఇప్పుడు చూస్తున్న ఆమెకు ఎక్కడా పొంతన లేదు. దేవకన్యలా కసిగా చూస్తోంది. అతను కిర్రు చప్పుడు కాకుండా మెల్లిగా తలుపేసి గడియ పెట్టి వచ్చి ఆమెకు అడుగు దూరంలో నిల్చున్నాడు. అప్పుడు ఆమె అతన్ని తనివితీరా చూస్తోంది. అతను ఆరడుగుల అందగాడు. వ్యాయామం చేసిన కండలు తిరిగిన శరీరం, బ్రష్లా ఉన్న చిన్న జుట్టుతో చాలా అందంగా ఉన్నాడు. పైగా గొప్పింట్లో పుట్టిన ఐపీఎస్ కావడం వల్ల కరగేసిన బంగారంలా అందంగా ఉన్నాడు. మీసాల్లేవు. కాని అవుంటే ఆడవాళ్లు మరింత ఇష్టపడేవాళ్లేమో. కాని ఆ పోలీస్ యూనిఫామ్ దాగని అతని అందాలను చూస్తున్నాయి.
అలాంటి గొప్పింటి అందగాన్ని చూస్తే మిడిల్ క్లాస్ అమ్మాయిలు ఇట్టే ఇష్టపడతారు. అతను ర్యాగింగ్ చేస్తే మురిసిపోతారే కాని బాధపడరు. ఆ విషయం అతనికే తెలుసు. ఆడవాళ్లే కాదు, ఆడవాళ్ల బలహీనతలు మగాళ్లకు తెలుసు. ఆకలితో ఉన్న ఆడపులి కూడా విచక్షణ మరిచి బురదలో పడ్డ లేడిని కూడా వదలదు. ఆమె అతని చొక్కా పట్టి, నువ్వు ఉదయం వచ్చింది నన్ను కొట్టడానికి కాదని, రెచ్చగొట్టడానికని చాలాసేపటి తర్వాత నాకు అర్థమైంది అని కవ్వింపుగా చూసింది. ఎప్పుడర్థమైంది అని ఆమెను కవ్విస్తూ అడిగాడు. ఇలా ముగ్గులోకి దింపి అతని రివాల్వర్ లాక్కుని కాల్చి చంపగలదు అనుకున్నాడు. ఎందుకైనా మంచిదని రివాల్వర్లోని బుల్లెట్లు తీసి జేబులో వేసుకున్నాడు. నువ్వు ఒంటరిగా నా గదిలోకి రాగానే అనుమానం వచ్చింది. సామాన్యంగా పోలీసులు ఆడదాని జుట్టు పడతారు. కానీ నువ్వు మగాడి కాలర్ పట్టినట్లు నా రైకను పట్టినప్పుడు ఆ అనుమానం మరింత ఎక్కువైంది. ఇక నా కుర్చీలు పట్టగానే నీ ఉద్దేశం అర్థమైంది అని ముద్దుగా అతని చెంపమీద కొట్టింది. అతను ఆమెను దగ్గరికి తీసుకుని, ఈరోజు రాత్రి పది గంటలకు నా మొగుడిక్కడికి రాబోతున్నాడు. నువ్వు నిజంగా మగాడివైతే ఒక్కడివేరా, నీ మగతనమేంటో చూపించు అని నువ్వనగానే నీ ఉద్దేశం కూడా నాకర్థమైంది అని ఆమె బుగ్గలు నిమిరాడు. ఏమర్థమైంది అని సిగ్గుపడుతూ అడిగింది. నీ మొగుడు ఖచ్చితంగా రాడని, ఊరు నిద్రపోయాక ఒంటరిగా రమ్మని, నిద్రపోతున్న నీ ఆడతనాన్ని నిద్రలేపమని అని అన్నాడు. అతని చెంపలు నిమురుతూ, ఆడదాని మనసును కూడా బాగా అర్థం చేసుకున్నావు అని గారాలు పోయింది. నేలమీద పరిచిన చాపమీద కూర్చుంటూ పైటను జారవిడిచింది. ముగ్గులోకి దింపాలని ఆమెను పూర్తిగా ఆక్రమించాడు. ఆమె సిగ్గుపడుతూ, నిజం చెప్పు, నేనందంగా ఉన్నానని రెచ్చగొట్టావా, లేక నీ అవసరం కోసం నన్ను రెచ్చగొట్టావా అని అడిగింది. నీ అందం చూసి చలించాను అని ఆమె చెవిలో గుసగుసలాడాడు. ఆమె అతని వేలుని కొరుకుతూ, నీ పోలీస్ బుద్ధి నాతో చూపకు. నువ్వొచ్చింది నీ అవసరం కోసం, నీ ప్రమోషన్ కోసం. నాలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిల్ని నువ్వెంతమందిని చూసుండవు అని అంది. అతను కూడా నవ్వి, సరే కాసేపు నీ మాటే నిజమనుకుందాం, అందులో తప్పేముంది? నీ కోరిక నేను తీరుస్తాను, నా కోరిక నువ్వు తీర్చు అని గారాలు పోయాడు. ఈ విషయం మా ఆయనకి తెలిస్తే నిన్ను కాదు, ముందు నన్ను నరికి చంపుతాడు అని నవ్వింది. చావంటే నీకు అంత భయమా అని అడిగాడు. ఆమె నిట్టూర్చి, కాదు, బతకాలంటేనే భయంగా ఉంది అని అంది. నాలాంటి మగాడు తోడుగా ఉండగా నీకేం భయం అని మగాడి కాలర్ పట్టినట్లు ఆమె జాకెట్ పట్టి నిమిరాడు. ఆమె పులకిస్తూ అతని చెవిలో రహస్యంగా, నా మొగుడి కోసం, సమాజం కోసం మూడు వందల అరవై ఐదు రాత్రులు ఆలోచించేదాన్ని. కాని ఒక్క రాత్రి నా కోసం, నా సుఖం కోసం, నా ఆడతనం కోసం ఆలోచిస్తే తప్పేంటని నీ గురించి ఆలోచించాను. నేను సుఖపడకుండా నన్ను చూసి పారిపోయే సమాజాన్ని ఎందుకు సుఖపెట్టాలనే కొత్త ఆలోచన వచ్చింది నీ వల్ల. ఎందుకంటే నేను పోలీసులతో తిన్న దెబ్బలు అలాంటివి, నేను పడిన అవమానాలు అలాంటివి. నా భర్త పవిత్రమైన ఉద్యమాన్ని కించపరచాలని కాదు, కాని ఆ ఉద్యమం మా కాపురాన్ని విడదీసింది, నన్ను ఒంటరిదాన్ని చేసింది అని దిగులుగా అంది.
నీకు ఎవరూ లేరా అని అడిగాడు. ఆమె అతని ఒడిలో ఒదిగిపోతూ, ఉన్నారు. మా అన్నయ్యలు వదినలు, తమ్ముళ్ళు మరదళ్ళు ఉన్నారు. కాని మా ఇంటికి రారు. సిగ్గు విడిచి నేనే మా పుట్టింటికెళ్తే భయపడతారు. పోలీసులు వస్తారనే భయంతో వాకిట్లోంచి తరిమేస్తారు. మా అత్తమామల ఇంటికి వెళ్తే పరాయిదాన్లా గడప బయటే నిల్చోబెట్టి మాట్లాడతారు. నా కొడుకు ఏనాడో చనిపోయాడు, ఇక మాకు కోడళ్ళెవరూ లేరని అంటారు. బంధువులు స్నేహితులు నన్ను చూస్తే ఆమడ దూరం పారిపోతారు. కనీసం నా ఊరి జనమైనా నన్ను గౌరవిస్తారా అంటే అదీ లేదు. ఎవ్వరూ నా గడప తొక్కరు. నేను ఆత్మాభిమానం చంపుకొని వాళ్ళ గడప తొక్కితే సరిగ్గా మాట్లాడరు. పెళ్లి పేరంటాలకు పిలిచే సమస్యే ఉండదు. ఓ వేశ్యను కూడా ఇంతగా కించపరచరు. అంతకంటే హీనంగా మారింది నా బతుకు అని కంటతడి పెట్టుకుంది. మరి నీకంటూ ఓ తోడు కూడా లేదా అని అడిగాడు. లేదు. మా పెళ్ళయ్యాక మావారు ఉద్యమంలో చేరారు. ఉద్యమం మంచిదే అయినప్పటికీ నాకు అన్యాయం జరుగుతోందని చాలాసార్లు బాధపడ్డాను. విడాకులిచ్చి మరొకరిని రెండో పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ విడాకులిస్తానంటే నన్నెక్కడ చంపేస్తాడేమోనని నా భయం. ఇక నాలాంటి దాన్ని రెండో పెళ్లి చేసుకుని కొరివితో తలగొక్కోవడానికి ఏ మగాడు ముందుకు రాలేదు అని కన్నీళ్లు తుడుచుకుంది. అతను ఆత్మీయుల్లా కనిపించేసరికి మనసులోని మాటలన్నీ కక్కేస్తోంది. ఆమె కన్నీళ్లు తుడిచాడు. ఆమె అతని ఒడిలో ఒదిగిపోతూ, నా మొగుడు ఏడాదికో ఆరు నెలలకో వస్తాడు. ఏ అర్ధరాత్రో దొంగలా వస్తాడు. ఓ అచ్చటా లేదు, ఓ ముచ్చటా లేదు. ఆతృతతో గాబరా గాబరాగా ఆ పుణ్యకార్యమేదో చేసి సూర్యుడు రాకముందే చంద్రుల్లా పారిపోతాడు. అతను రెండేళ్ల కిందట చివరిసారిగా వచ్చాడు. నా కడుపున ఓ కాయ వేసి వెళ్ళమని ప్రాధేయపడ్డాడు. పోలీసులకు పట్టుపడతానని భయపడ్డాడు. చీకట్లోంచి బయటికి రాడు. నా అదృష్టం బావుండి కడుపొచ్చింది అని చెప్పింది. కొడుకా కూతురా అని అడిగాడు. ఆమె నిట్టూర్చి, ఆ విషయం ఎదురింటి వెంకటమ్మకు చెప్పాను. ఆమె నన్ను అనుమానంగా చూసి, నీ మొగుడు ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు కడుపు చేశాడే అని ముఖం మీదే నిలదీసింది. ఆమె తన మొగుణ్ణి అనుమానించి నానా పెంట పెట్టింది. మొగుణ్ణి తీసుకుని ఊరు విడిచి పారిపోయింది. ఊరంతా ఆమె మాటే నమ్మింది. ఓ ఇల్లాలికి ఇంతకు మించిన అవమానం ఏముంటుంది? కనీసం నేనుండే ఊళ్ళోనైనా నా పరువుండాలి. నాకు పుట్టే పిల్లలైనా పరువుగా బతకాలి. అందరూ నన్ను పతివ్రత అనుకోవాలి అని ఆమె కన్నీళ్లు తుడుచుకుంది. ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. అతని చొక్కా విప్పుతూ ఆమె, మీరు చెప్పిన ఒక్క మాట నన్ను బాగా కదిలించింది. అప్పుడు రాముడు బాధతో, సీతతో నేను అడవిలో పద్నాలుగేళ్లు కాపురం చేశాను. అప్పుడు రాని కడుపు ఆమె లంకకు వెళ్ళాక ఎలా వచ్చిందని జనం నిలదీస్తే ఏం జవాబు చెప్పాలి అని అన్నావు. ఎంత పచ్చి నిజం! రాముడు లోకానికి భయపడ్డాడు. ఈ అనుమానం నాకే వచ్చింది. అందుకే ఆ కడుపు తీయించుకున్నాను. గొడ్రాలిగా బతుకుతున్నాను. ఈ విషయం నా మొగుడికి చెప్పినా అర్థం కాదు. సమాజం సమస్యల్ని అర్థం చేసుకున్న అతనికి ఆడదాని సమస్యలు అర్థం కావు. అందుకే ఓ నిర్ణయానికి వచ్చాను అంది.
ఆమెకు ఏం కావాలో అతను అందిస్తున్నాడు. ఆమె ఆ రాత్రి నిద్రపోలేదు. నిద్రపోతున్న ఆమె ఆడతనం నిద్రలేసింది. అతన్ని నిద్రపోనివ్వలేదు. ఇల్లాలిగా కాదు, ఆడదానిగా సుఖపడింది. ఆ తర్వాత అతని మిషన్కు సహకరించింది. నిద్రపోతున్న officer Ratnakumar cell phone on చేశాడు. ఏదో శుభవార్త విని వెంటనే టీవీ ఆన్ చేశాడు. బ్రేకింగ్ వార్త వస్తుంది. గత కొన్నేళ్లుగా పోలీసులను ముప్పు తిప్పలు పెడుతున్న సాయన్న అలియాస్ మల్లికార్జున్ని ప్రముఖ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ పవిత్రన్ అడవిలో కాల్చి చంపాడు. ఇది బూటకపు ఎన్కౌంటర్ అని సానుభూతి పరులు ఆరోపిస్తున్నారు.
Yeah. Though they might overrate it, eh?